హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి బీట్రూట్ ఫ్రై అండి. బీట్రూట్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఈ విధంగా చేస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. మన బీట్రూట్ ఫ్రైని చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో మనం ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు బీట్రూట్ తీసుకొని ఇలా పీల్ చేసి క్లీన్గా కడిగి పెట్టుకున్నాను. అలాగే మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, దాంతో ఇలా తురిమేసుకున్నాను. బీట్రూట్లన్నీ కూడా చక్కగా తురుముకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకున్నానండి. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. మనకి ఇక్కడ పోపు కాగింది చూసారా. ఇక్కడ ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి నేను. అలాగే మనం ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ ఉంది కదండి, అదంతా వేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకొని చక్కగా కలుపుకుందామండి మన బీట్రూట్ని. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకుందామండి పోపులోని. బీట్రూట్ మన హెల్త్కి చాలా మంచిదండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కలిసాక మనం మూత పెట్టి మగ్గించేసుకుందామండి. మనకి బీట్రూట్లో పచ్చివాసన ఉంటుంది కదా, అది పోవాలి. చూసారా ఫ్రెండ్స్, చాలా వరకు మగ్గింది. ఇలా ఒకసారి కలిపేసి మనం ఇక్కడ ఒక 4 వెల్లుల్లి రెబ్బలండి ఇలా దంచుకొని వేసుకుందాం. బీట్రూట్ ఫ్రైలో మనకి వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వెల్లుల్లి స్మెల్ అంతా కూడా మన ఫ్రైకి పట్టేసి కమ్మగా ఉంటుంది కర్రీ. ఒకసేపు మూత పెట్టి మగ్గించేసుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మగ్గిందండి. ఇప్పుడు మనం ఫ్రైకి సరిపడంత కారము, అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్టు, ఉప్పు కారాలు మీ రుచికి తగినట్లుగా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా మన ఫ్రైలో కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే చక్కగా కలిసిపోతాయి అన్నీ కూడా. ఇలా కలిపేసుకోవాలండి. మూత పెట్టి మగ్గించేసుకుందామంట 2 నిమిషాలు. మన ఫ్రై అంతా కూడా మగ్గిపోయినాక ఇలా కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది బీట్రూట్కి. ఇలా ఒకసారి కలిపేసుకుందామండి. ఈ విధంగా చేస్తే పిల్లలు ఇష్టపడతారండి. మనకి హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వారికి ఇలా బీట్రూట్ ఫ్రై చేసి పెడితే చాలా మంచిదండి హెల్త్కి. బ్లడ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందండి ఈ విధంగా చేస్తే. మనకి ఇక్కడ బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా చేస్తే. తురిమేసి చేయాలండి. ముక్కల పరంగా అయితే పిల్లలు ఇష్టపడరు కదండి. ఇలా చేశారంటే చక్కగా తినేస్తారండి. ఫైనల్లీ మనకి ఇలా రెడీ అయిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.